Hi hello friends, welcome back to Palleturi lifestyle vlog channel. Friends, ఈరోజు మేము రెండవ రోజు పాదయాత్ర స్టార్ట్ చేస్తున్నాము పాలధార పంచదార దగ్గర నుంచి. అలాగే సోమవారం బినిగిరి గ్రామం నుంచి మొదటి రోజు నుంచి కారు వేసుకొని రావడం జరిగింది వెంకటాపురం దగ్గరికి. ఫ్రెండ్స్, ఎవరు వేసుకొచ్చినారు కారు?
సోమన్న
సోమన్న. ఇక్కడికి శ్రీశైలానికి పాలధార పంచదార దగ్గరికి సోమనే.
సోమన్నే నడిచివా
మీరందరూ నడుచుకుంటూ వచ్చినారా? ఓకే ఫ్రెండ్స్, మొత్తము ఎంతమంది వచ్చినారు కారులో?
ఐదు
ఐదు మంది రావడం జరిగింది. ఐదు మందిలో సోము ఒక్కటే పాలధార పంచదార దగ్గరకు వెంకటాపురం నుండి కారు వేసుకొని రావడం జరిగింది. మళ్ళీ మిగతా వాళ్ళంతా వెంకటాపురం నుంచి అక్కడ రోళ్ళపేట దగ్గరకు వచ్చి అక్కడ నుంచి మేమంతా పాదయాత్ర చేసుకుంటూ వచ్చినాము. ఫ్రెండ్స్ చూడండి, ఇదే ఆ కారు బాడిగా సోము బాడీ తీసుకొని రావడం జరిగింది.
బాడీ
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, అందరు సబ్స్క్రైబ్ అనండి, సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ హిమాల్ బాయ్ చందమండి
ఓకే ఫ్రెండ్స్, కర్నూలు జిల్లా అస్పరి మండలం బినిగేరి గ్రామం. మా మామ కొడుక్కి ఎక్కడైనా పిల్లలుంటే చూడండి. మేము బోయ వాళ్ళము, వాల్మీకులము. గోత్రం ఏదల్డు?
హిమాల్ బాయ్
గోత్రం ఏదే అల్లు?
నలభై నలభై
నల్లబోతులల్లా మీనుగోల? నల్లబోతులల్ల ఫ్రెండ్స్, మీనుగోళ్ళ కానీ వేరే గోత్రాలు ఏమన్నా కూడా వర్ష అయితే మాళ్ళనికి చదువు లేకపోయినా పర్వాలేదు, పని చేయాల అంతే కదండి. పని చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. పిల్లగాడు బాగా హైట్ వెయిట్ పర్సనాలిటీ ఉన్నాడు. ఏంటంటే కొద్దిగా కలర్ ఒకటి బాగుంది, అది కూడా ఫేర్ అండ్ లవ్లీ డైలీ వాడితే వైట్ వస్తాడు. ఫ్రెండ్స్ ప్లీజ్, ఎక్కడైనా పిల్లుంటే చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్.
కామెంట్లలో తెలపండి.
కామెంట్లో ఏ ఊర్లో ఉందో తెలియజేయండి. పాదయాత్రకు రెడీ అయినా అందరూ టిఫిన్ చేసుకొని చూడండి. పోయేదేనా? ఓకేనా? రెడీనా? రాము రెడీ? అశోక్ రెడీ? తిమ్మబొమ్మ రెడీనా? అల్డో రెడీనా? ఫ్రెండ్స్ ఓకే, అందరు తిన్నారా? ఓకే రెడీ మామ, పాదయాత్రకు రెడీయా? ఓకే ఓకే, రెడీనా పాదయాత్రకి పిల్లలు? ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ పాలధార పంచదార దగ్గర జలపాతం ఎలా ఉందో. తిన్నారా? టిఫిన్ చేసి అన్న వాళ్ళు రెడీ అయి ఉన్నారు పాదయాత్రకు. ఓకే అన్న, రెడీ కొడకా? రెడీ? అత్త మామేటి పోయినాడు? నా ఒకటి అడగాలనుకుంటున్నాను, రాత్రి ఎలా వచ్చారు మీరు అక్కడ భీమునికొల్లో? ఒకరికొకరు చేతులు పట్టుకొని వచ్చారా లేకుంటే ఎలా? బ్యాటర్ నైట్ అయింది అత్త మీరు వచ్చేలోపు మబ్బు అయిందా? ఓకే, చాలా జాగ్రత్తగా వచ్చారు ఫ్రెండ్స్. అరవై ఏండ్ల వయసులోన అంత పెద్ద దాటొచ్చినారంటే చాలా గ్రేట్ అత్త నువ్వు. పెద్దమ్మా దేవుని పుణ్యానేం చాలా గ్రేట్ మీరు. ఇంకా రెడీ పాదయాత్రకే? అత్త మామ వచ్చిలేడా? Cinema ready? Okay, Susmitha ready?
ఫ్రెండ్స్ వాళ్ళ వాళ్ళ కార్ల దగ్గర రెడీ అయ్యి టిఫిన్ చేసుకొని నిలబడినారు చూడండి ప్రతి ఒక్కరు. ఇక్కడికి వచ్చిన భక్తాదులు మొత్తం మళ్ళీ ఈరోజు ఉదయం కూడా మా గ్రామం నుంచి చాలా వెహికల్స్ వచ్చాయి చూడండి. శ్రీశైలం పాదయాత్ర అంటే ప్రతి సంవత్సరం ఒక వెయ్యి మంది భక్తులతో వస్తాం మేము. చూడండి, మేము పాదయాత్ర ఆరు వందల మంది వచ్చింటే మళ్ళీ ఉదయం నాలుగు వందల మంది పైనే వచ్చినారు. ఫ్రెండ్స్ స్టార్ట్ అవుతుంది కొద్ది క్షణాల్లో పాదయాత్ర చూడండి. బాలమామ్ హాయ్,
హాయ్ బ్రో,
రెడీ పాదయాత్రకి?
పట్టుకునండి. హాయ్ బ్రో, నా లమ్మ బ్రో చెప్పాలా?
ఫ్రెండ్స్ నా కార్డు బాగొట్టిపోయింది, నారదాన్ని ఇస్తాడా ఈడ అడగాల మరి ఒకటి.
వంద తొంభై రూపాయలు, తొంభై తొంభై నిన్న వంద, ఇప్పుడు తొంభై.
ఓకే రెడీనా పాదయాత్రకి? ఓకే మామా
తొంభై తొంభై.
రెడీ రెడీ.
పాటించండి. ఓ నమః శివాయ చెప్పుకుంటూ పోదాము. ఇది ఈ పాదయాత్రలో స్వామివారికి ఇక్కడ నుంచి మనము భక్తి పూర్వకంగా అందరూ కలిసిమెలిసి దయచేసి గ్రూప్లో ఎవరు విడివిడిగా దిక్కు దిక్కుగా పోకుండా అందరూ కలిసి నిదానంగా ఓం నమః శివాయ చెప్పుకుంటూ దర్శనానికి పోదాము. దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళా ఎరువురు వరకు లారీలు
ఫ్రెండ్స్ చూడండి, మొత్తం ఉదయం టిఫిన్ చేసుకొని అందరూ పాదయాత్రకు రెడీ అయి ఉన్నారు. ఇక్కడ సంతోష్ స్వామి స్పీచ్ ఇస్తున్నాడు. అందరూ భక్తాదులు నిదానంగా పాదయాత్ర చేసుకుంటూ శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకోవాలని శ్రీనివాసులు నాయన వారి వెంట వెళ్ళి ప్రశాంతంగా దర్శనం చేసుకొని తర్వాత ఎవరు వాళ్ళు రూముల్లోకి అలాగే బెడ్లలోకి ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా వెళ్ళి వాళ్ళ దర్శనం చేసుకోవాలని, మిగతా దేవాలయాలు ఏవైనా చూడాలనుకుంటే చూసేవాళ్ళు అన్నీ చూసుకొని మళ్ళీ రేపు ఉదయం ఏడు ఎనిమిది గంటలకే బయలుదేరాలి ఇక్కడ నుంచి శ్రీశైలం నుంచి. కావున వచ్చిన భక్తాదులు జాగ్రత్తగా వెళ్ళాలని తెలియజేస్తున్నారు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్ అందరూ. ఓకే మామ్.
ఫ్రెండ్స్, పాలధార పంచదార దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది చూడండి, మొదలవుతుంది పాదయాత్ర. ఇప్పుడే బ్యానర్ తెచ్చినారు. మూర్తి తిరుగు. హాయ్ ఫ్రెండ్స్, అందరు టిఫిన్లు చేసినారా?
అయింది స్వామి.
ఏం చేసినారు?
ఉప్మా ఉప్మా.
ఉప్మా, ఇంకా స్వీటు.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. పండప్ప ముందు
గట్టిగానండి, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః. రంగస్వామి, స్టార్ట్ అయింది పాదయాత్ర. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ స్నానాలు చేసుకొని పాలధార పంచదార దగ్గర పవిత్రమైన నీటి స్నానం చేసుకొని పాదయాత్ర మొదలు పెట్టాము చూడండి. శ్రీనివాసులు నాయన గారు అలాగే అమ్మగారు ఆరు వందల మంది భక్తాదులతో బయలుదేరుతున్నాం ఇప్పుడు శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేసుకోవడానికి. ఫ్రెండ్స్ చూడండి, నిదానంగా ఆడపిల్లలు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు అందరూ నిదానంగా రావాలని ప్రశాంతంగా మొదలు పెట్టాము. ఫ్రెండ్స్ చూడండి, చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్ పాదయాత్ర చూడండి. ఫ్రెండ్స్ పాదయాత్ర మొదలైంది చూడండి. హాయ్ హాయ్ నల్లటి మామ, మూర్తి స్వామి హాయ్. నిదానంగా జాగ్రత్తగా, లారీలు కార్లు బైకులు వస్తుంటాయి, నిదానంగా వెళ్ళండి జాగ్రత్తగా. మునిమామ హాయ్, రండి స్వామి, రండి స్వామి, రండి స్వామి, రండి స్వామి. భజనలతో చూడండి ఫ్రెండ్స్, శ్రీనివాసులు నాయన గారు అమ్మగారు భక్తాదులతో భజన చేసుకుంటా దర్శనానికి వెళ్తున్నాము. రండి ఫాస్ట్ ఫాస్ట్, ఒక సైడ్ నుంచి రండి, లైన్ లైన్ పాటించండి, రండి ఫాస్ట్. కలుసుకోవాలి కలుసుకోవాలి, లైన్ తప్ప కూడా. భాష బాయ్, రామమ్మ హాయ్, రండి రండి, ఫాస్ట్ ఫాస్ట్, లైన్ లైన్ కలుసుకోవాలి. సార్ హాయ్, రండి రండి. Okay okay, thank you sir, please fast fast రావాలి రావాలి. ఓకే సార్, ఓకే రండి. హాయ్ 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 అత్తగారు రండి ఫాస్ట్. ఓం నమ శివాయ, రండి స్వామి. హలో రండి రండి ఫాస్ట్ రండి స్వామి రండి. హాయ్ మామ హాయ్. రండి మేడం రండి ఫాస్ట్ రండి రండి. హాయ్ చిట్టి తల్లి హాయ్. రండి మంచిగా రండి ఫాస్ట్. మేఘనా హాయ్. రండి రండి. Okay okay Dharmanna thank you. Ramanjana hi. Fast fast ఉండాలా రా రెడీ. ఫ్రెండ్స్ ఫైనల్గా ఒక లాస్ట్ గ్రూప్ వస్తుంది, మళ్ళీ ముందరికి వెళ్దిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay bye.